Welcome to our channel Ooha Andhra Ammai. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టే బదులు హెయిర్ కేర్ ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ ఈజీ న్యాచురల్ వేలో మనం హెయిర్ని కాపాడుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ మన చుట్టుపక్కల ఉండేవి, మనం ఇంట్లో వాడుకునేవి. బయటికి వెళ్ళి షాప్స్లో కాస్ట్లీగా కొనాల్సిన అవసరం అయితే లేదు. అవి కరివేపాకు ఒక 10 రెమ్మలు తీసుకోండి. అలాగే మందార పువ్వులు, మందార పువ్వుల్ని వీడియోలో చూపించినట్టుగా సపరేట్ చేసుకోవాలి. అలాగే తులసి ఆకులు. ఈ తులసి ఆకు వేయడం వల్ల తలలో చుండ్రు లేదా పేలుతో బాధపడే వాళ్ళు తులసి ఆకు మాత్రం స్కిప్ చేయకండి. ఒక 10 లేదా 15 మందార ఆకులు, అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులు. 2 స్పూన్ల మెంతుల్ని అవి మునిగే వరకు నీళ్లు పోసి ఒక రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇక్కడితో అయిపోలేదు, ఇంకొక ఇంగ్రీడియంట్ ఉంది. అది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూపిస్తాను. ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు, అలాగే మందారాకులు, మందార పువ్వులు, తులసి ఆకులు కూడా వేశాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. మీరు కంపల్సరీగా తులసి ఆకులు వేసుకోండి. అలాగే ఈ నానబెట్టిన మెంతుల్ని కూడా వీటిల్లో కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇదే ఇంకొక ఇంగ్రీడియంట్ కలబంద. కలబంద కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని ఫస్ట్ జుట్టు అంతా చిక్కులు లేకుండా దువ్వుకోవాలి. ఆ తరువాత ఈ పేస్ట్ స్కాల్ప్ వరకు అప్లై చేసుకోవాలి. మీకు ఎంత హెయిర్ ఉంటే ఆ హెయిర్ మొత్తానికి ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలి. కరివేపాకు, అలాగే మందారాకులు, మందార పువ్వులు, ఈ వీడియోలో చూపించిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. చాలామంది కూరల్లో కరివేపాకు వస్తే దాన్ని తినకుండా పారేస్తూ ఉంటారు. అలా చేయకండి. మనం తీసుకునే ఫుడ్ని బట్టి కూడా మన హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. మన పర్సనల్ లైఫ్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండాలి. అలా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా కానీ హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. మన హెయిర్ గ్రోత్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇలా ఈ పేస్ట్ అప్లై చేసి ఒక 1 అవర్ వరకు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే అప్లై చేసి వదిలేయండి. వీడియో చూసే వాళ్ళందరూ చూసి వెళ్ళిపోకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మంత్లీ 2 టైమ్స్ అయితే యూస్ చేయండి పేస్ట్. మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు మీరు. చూడండి, ఆఫ్టర్ 1 అవర్ తర్వాత మొత్తం డ్రై అయిపోయింది. మీరు యూస్ చేసే షాంపూతో 1 అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవడమే. చూడండి, హెయిర్ వాష్ తర్వాత నా జుట్టు అయితే ఎంత సాఫ్ట్గా ఉందో మీకే తెలుస్తుంది. ఒకసారి చూడండి వీడియోలో, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మీరు కూడా దీన్ని ఒకసారి ట్రై చేసి కామెంట్లో అయితే చెప్పండి. ఈ పేస్ట్ యూస్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను ఎప్పుడూ ఈ పేస్ట్నే యూస్ చేస్తాను. హెయిర్కి ఆయిల్ కూడా నేను ఏం యూస్ చేస్తానో ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. తప్పకుండా మీరైతే ట్రై చేసి రిజల్ట్ అయితే కామెంట్లో చెప్పండి నాకు. ఈ వీడియో ఇక్కడ వరకు చూశారు కదా, వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.